Hi friends, welcome back to our channel. మీ ఓలేటి సత్యాన్ని. ఈరోజు కాటాగాడికి వచ్చిన మామిడికాయలు ఇవ్వండి. ఈ కాయలు టన్ను పదివేల రూపాయలకి ఇచ్చారండి. ఈ కాయలు ఏమన్నా మంగు ఉన్నా మంగుంటే తీరండి, పగిలిపోతే పండు వస్తే తీసేస్తారు కాయలు, అంతవరకే. కానీ మంగుంటే కాయలు తీరండి. ఈ కాయలు వచ్చేసి టన్ను పదివేల రూపాయలు. ఇదండి కాయలు, చూసారు ఎట్లా ఉన్నాయి కాయలు. ఈ కాయలు కూడా పదివేల రూపాయలేనండి. ఆటో మీద కొద్ది సైజు తక్కువ, ఇందాక చూసిన ఆటో మీద కాయ అయితే మంగులేదు. ఈ కాయలు వచ్చేసి పదివేల రూపాయలు.
అదే
మీయేనండి. ఈ కాయలు వచ్చేసి టన్ను పదహారు వేలు.
ఫోన్లో మాట. నిన్న ఈ క్వాలిటీ పదహారు నడిచింది నిన్న వేసుకో.
పగుళ్ళు పెండ, పగుళ్ళు పండు, ఏదైనా గోలి ఉంటే తెస్తారు లేకపోతే.
పౌళ్ళు పండు తీసుకోయా. ఆ, తీసుకో. నేను ముందే చెప్పా వెనకే.
ఈ పద్నాలుగు వేలు ఈ కాయలు.
పది పది నిమిషాలు ఆగా తమ్ముడు.
ఏ ఊరు? ఇదొక బండి అండి.
ఇలా ఉంటే ఏదైనా ఒకటి రెండు తీసేస్తారు పండుది. సరే, రెండు ఎంత రేట్ ఎంత బాబు? ఎటు రండి. ఇదొక రేటు, అదొక రేటు, ఇదొక రేటు, అదొక రేటు.
ఎంత అమ్ముడు ఈ రేటు? పదమూడు రూపాయల? ఇచ్చేసావా? ఇచ్చేసారా?
ఇంకా వెళ్ళలేదన్న.
ఎంత చెప్తున్నావు నీ కాయలు? మనకి వద్దులు వద్దులే, రేట్ అసలు చెప్పు, మామూలుగా చెప్పు. నీకావా?
కాదు కాదు.
సరే అయితే వద్దులే. ఈ విధంగా ఆటోల్లో కాయలు వస్తాయని మనం టన్నేజీ రేట్ ఎంత అని మాట్లాడుకుని కొనుక్కోవటమే కాయలు.
కోసిన కాయలేండి,
ఈ టన్ను ఎనిమిది వేల రూపాయలు చెబుతున్నారు. కొద్దిగా మంగు ఉంది కాయ అయితే, సైజు ముదిరికాయ.
బాగా ముదిరికాయ తోటలో కోసినవి.
అక్కడ చిక్క వేసి కోసారు.
ఇదండి విస్సన్నపేట కాటా దగ్గర అతి పెద్ద మార్కెట్. చూసారా? ఇక్కడికి వచ్చి మనం టన్నుల లెక్కన కొనుక్కోవడమే కాయలు. ఈరోజు ఐదు రూపాయలు కానించి పద్నాలుగు రూపాయల పడింది కాయ. ఇక ఇప్పుడే వచ్చింది ఆటో ఇది. ఇక ఈ విధంగా పొద్దుగూకులు వస్తానే ఉంటాయి కాయలు ఆటోలు. ఈ వీడియో ఎంతటితో ముగిస్తున్నానండి. కాటాగాడు ఎవరికైనా కాయలు కావాల్సి వస్తే నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ కాంట్రాక్ట్ అవ్వండి. కాటా ఎదురుగానే గోపి అని ఉంటాడు, మంగళ షాపు. కుర్రోని అడిగినా నా అడ్రస్ చెప్తాడు. ఓకే, ఉంటానండి.